రంగు, రుచి, వాసన ఈ మూడు బిర్యానీకి కూడా అవసరమని నేనంటాను. మీరేమంటారు? మనకిష్టమైన బిర్యానీ మనమే కష్టపడి వండితే అది బాగా వస్తే మనలా ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ ఇలా వండరేమో అని అనిపిస్తుంది. అవునా? రంగు, రుచి, వాసన ఈ మూడు ఇనుమడింప చేస్తే బిర్యానీ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. వీకెండ్స్లో కానీ చిన్న చిన్న ఫ్యామిలీ పార్టీస్లో కానీ మీ ఇంటికి మీరే షెఫ్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఈ ఆలోచన మీకు వస్తే ఈ రుచికరమైన మటన్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేయడానికి రెడీ అయిపోండి. Welcome back to Indu's Heavenly Home Recipes. ముందుగా బిర్యానీ పాట్ తీసుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, టేబుల్ స్పూన్స్ అని అందుకే చెప్పాను. ఈ మసాలా సామాన్లన్నీ వేసుకోవాలి. మరాఠీ మొగ్గ, సినమన్ పీస్, బిర్యానీ ఫ్లేవర్ ఇవన్నీ ఒక్కొక్కటి వేసుకుని బే లీవ్స్ రెండు వేసుకోవాలి. అలాగే కార్డమం మూడు వేసుకోవాలి. ఇలాచి అండి, పెద్ద కార్డమం ఉంటుంది, బ్లాక్ కార్డమము, బిగ్ కార్డమం అని కూడా అంటారు, అది ఒకటి వేసుకోవాలి. షాజీరా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి నాలుగు చీలికలుగా చేసి వేసుకోవాలి. ఇవన్నీ మసాలా సామాన్లన్నీ కూడా నేతిలో వేయిస్తుంటే ఆ టేస్టే వేరండి. ఇలా కాస్త నెయ్యిలో వేయించిన తర్వాత ఉల్లిపాయలు ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. అది ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇది కూడాను కాస్త ఎర్రగానే వేయించాలి. అస్సలు గాబరా పడకుండా వీడియో చివరి వరకు చూస్తే మీరు ఏది మిస్ అవ్వకుండా చక్కగా చేసేస్తారు. అలాంటప్పుడు మీకు పర్ఫెక్ట్ బిర్యానీ వస్తుందన్నమాట. ఇప్పుడు ముందుగానే క్లీన్ చేసి ఉంచినటువంటి మటన్ అండి. ఇది కేజీ పావు మటన్ అనమాట. ఇది నేను వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. ఇందులో వాటర్ వచ్చేస్తుంది, సిమ్లో పెట్టద్దు, కొంచెం పెద్ద మంటనే పెట్టండి. ఒక నిమిషం పాటు ఇలా ఉంచిన తర్వాత మనం మటన్ ఎప్పుడు కూడాను ఎర్రగా ఉండకూడదు, కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటేనే బాగుంటుంది. ఈ గ్యాప్లో మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. టొమాటో ఒకటి వేసుకోండి. అల్లం వెల్లుల్లి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ మటన్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి నెమ్మదిగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఉల్లిపాయ పేస్ట్ ముందు బాగా వేయించాలి. సో ఈ రకంగా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు పడుతుంది ఇది ఉడకడానికి. ఈ గ్యాప్లో మనం మసాలా పౌడర్ని ప్రిపేర్ చేద్దాం. దీనికైతే స్పెషల్ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను నేను. మసాలాలు వేయించడానికి ఒక చిన్న ప్యాన్ తీసుకోండి. తీసుకొని అందులో మరాఠీ మొగ్గలు రెండు, దాల్చిన చెక్క మూడు, బిర్యానీ ఫ్లేవరు రెండు, బే లీవ్స్ రెండు, అలాగే ఇలాచి ఒక ఐదు వేసుకోవాలి. పెద్ద ఇలాచి కూడా ఒక రెండు వేసుకోండి. తర్వాత మిరియాలు ఒక పది, షాజీరా ఒక హాఫ్ స్పూను, ధనియాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. టేబుల్ స్పూన్ అంటే త్రీ టీ స్పూన్స్ అనమాట. ఇవి ఇలా వేసిన తర్వాత ఒకసారి కొంచెం లైట్గా వేయించేసి గసగసాలు వేసేసి మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్ వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఈ మసాలాలో యాడ్ చేయడానికి అసలు సిసలైన మూడు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ మీద సేమ్ ప్యాన్ పెట్టి అందులో ఒక పావు స్పూన్ నెయ్యి వేసి ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం వేసుకొని వేయించుకొని, ఎండు కొబ్బరి మనకి కొబ్బరి వాసన వస్తుంది కదా, కొబ్బరి నూనె వాసన వస్తుంది, అది రాకుండా మనం నేతిలో వేయిస్తే ఆ వాసన అనేది రాదనమాట. ఇప్పుడు మటన్ బిర్యానీకి టేస్ట్ని ఇచ్చే రెండవది ఏంటంటే జాపత్రి అండి. ఈ జాపత్రి కూడా చిన్న ముక్క వేసుకుంటే ఎక్కువ వద్దు. తర్వాత కొంచెం సోంపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే సోంపు సరిపోతుంది. సోంపు కొంచెం వేసుకొని తర్వాత జాజికాయ చిన్న ముక్క వేసుకోవాలి. ఈ మూడు మసాలా ఐటమ్స్ ప్లస్ ఎండు కొబ్బరి ఈ రకంగా వేస్తే మటన్ బిర్యానీ ఇంకా సూపర్గా వస్తుందన్నమాట. ఇది మిక్సీ వేసి కాస్త బరకగా చేసుకోండి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను వేసేసుకుందాము. ముందు కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మనం స్టార్టింగ్ నుంచి అసలు కారం వేయలేదు కదా, సో మీరు ఎంత కారం తింటారు, మీకు కొంచెం స్పైసీగా ఉండాలంటే కొంచెం ఎక్కువే కారం వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా మనం యాడ్ చేసాం కదా, గుర్తుపెట్టుకొని ఇవన్నీ యాడ్ చేసుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసినటువంటి మసాలా ఇందులో వేసేసుకుందాం. మనం తక్కువ తక్కువ వేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి మొత్తం మసాలా వేసేయండి. వేసుకోవాలి. తర్వాత ఒక ఫుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి, లేదా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో బీట్ చేసినటువంటి పెరుగు, అంటే ఒక కప్పు పెరుగు తీసుకొని కాస్త బీట్ చేసి ఇందులో వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మటన్ ఆల్రెడీ ఉడికింది కాబట్టి ఎక్కువ నీళ్ళు వేయకండి, కొంచెం అంటే కొంచెం నీళ్ళు వేసుకోండి. లో ఫ్లేమ్లో ఉంచండి.
ఇప్పుడు రైస్ చూద్దాము.
నేను వన్ కేజీ రైస్ తీసుకున్నాను. కేజీ పావు మటన్కి నేను వన్ కేజీ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, బిర్యానీ ఫ్లవర్, దాల్చిన చెక్క, లవంగాలు రెండు, యాలకులు రెండు, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకొని ఇందులో ఒకటిన్నర స్పూన్ ఉప్పు కూడా వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎక్కువ సార్లు కడక్కండి. జనరల్గా బాస్మతి రైస్కి మంచి వాసన ఉంటుంది కదా, ఈ స్మెల్ అంతా పోకుండా మనం ఒక్కసారి కడిగేసి నీళ్ళు పోసేసుకొని ఇలాగ మనం కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కర్రీలో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని దానిపైన రైస్ని వేసుకోవాలి. సో రైస్ అయితే ఉడికిందండి, సగం ఉడికిపోయింది ఇది. సో ఇప్పుడు ఈ వాటర్ని వడగట్టేసి మనం మటన్ కర్రీలో వేసేద్దాము. ఇలా ఉడికిన రైస్ని సగం రైస్ వేసేసి అడుగు నుండి ఒక్కసారి జస్ట్ ఇలా మెదపండి. ఈ రైస్ కాస్త కిందకు వెళ్తుందనమాట. తర్వాత ఇప్పుడు పైన మిగిలిన రైస్ అంతా వేసేసి దానిపైన కొత్తిమీర, కొంచెం పుదీనా కొంచెం లైట్గా వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు. ఇలా లైట్గా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఫుడ్ కలర్ వాడుతున్నానండి బిర్యానీ కలర్ కోసం. ఒక్కొక్క డ్రాప్స్ వేసుకోండి. రెడ్ కలర్ ఒక డ్రాప్ వేసుకోండి, అలాగే గ్రీన్ కలర్ ఒక డ్రాప్ వేసుకోండి. దానిపైన ఒక రెండు స్పూన్ల నెయ్యి, మంచి గుమగుమలాడే మంచి నెయ్యిని వేసుకోండి. సాఫ్రాన్ వాటర్ వేసేసి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఈలోపు మనం పక్కన ఉన్న బర్నర్లు వెలిగించి మన ఇంట్లో ఉండే పాత పైన ఏదైనా ఉంటే అది పెట్టి బాగా వేడి చేసుకోవాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత వెంటనే ఈ బిర్యానీని అందులోకి షిఫ్ట్ చేయాలి. ఇలా షిఫ్ట్ చేయడం వల్ల అడుగు భాగం మాడకుండా బిర్యానీ బాగా దమ్ పట్టడం జరుగుతుందనమాట. దమ్ పెట్టడానికి మార్చిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేయాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు దమ్ పట్టించాలి. ఒకవేళ మీ బిర్యానీ హండి పైన క్యాప్ పెట్టిన తర్వాత కూడాను గ్యాప్స్ ఉన్నట్లయితే, ఆవిరి బయటకు వచ్చేస్తున్నట్లయితే మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ కొంచెం వాటర్ వేసి ముద్దలాగా చేసి ఆ ఎయిర్ గ్యాప్స్ని లాక్ చేసేయండి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, వావ్, చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం ఒక నిమ్మకాయని పిండేద్దాం. సో ఈ స్టేజ్లో మనం రోజ్ వాటర్ రెండు కప్పులు వేసుకోవాలి. మటన్ బిర్యానీకి ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను సాఫ్రాన్ వేసిన పిక్ మిస్ అయింది, మీరు మాత్రం వేసుకోండి. ఇంకా వాసన ఇంత బాగుంటే టేస్ట్ ఇంకెంత బాగుంటుంది. సో రంగు బాగుంది, రుచి వాసన అదిరిపోయింది. సో రుచి అయితే ఇంకా అదిరిస్ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఈ బిర్యానీ గుమగుమలాడుతూ చాలా బాగుంది. మటన్ అయితే మెత్తగా ఉడికింది, చూస్తేనే నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ బిర్యానీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. వెంటనే తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Indu's Heavenly Home Recipes. Thank you friends, thank you very much.